సొంత తయారీ అవుట్లెట్లు కలిగిన మన ట్రెండ్ మచ్చా షాపింగ్ మాల్. సొంత తయారీ అవుట్లెట్ కలిగిన మన ట్రెండ్ మచ్చా షాపింగ్ మాల్ కర్నూలు నగరవాసులకు అందుబాటులోకి తెచ్చినట్లు నిర్వాహకులు వరద, సాయి, అబ్బాస్లు తెలిపారు. శుక్రవారం నగరంలోని త్రిగుణ క్లాక్ ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన మన ట్రెండ్ మచ్చా షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు బోరు వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉగాది, రంజాన్ పర్వదినాలను మన ట్రెండ్ మచ్చా షాపింగ్ మాల్ సందర్శించి మెన్స్ వేర్ కొనుగోలు చేసి జరుపుకోవాలని సూచించారు. కేవలం తొంభై తొమ్మిది నుంచి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు నాణ్యత ప్రమాణాలతో కూడిన వస్త్రాలను అందించడం వీరి ప్రత్యేకత అన్నారు. నగరవాసులు ఒక్కసారి సందర్శించి అవసరమైన వస్త్రాలు కొనుగోలు చేయాలని కోరారు.
షోరూమ్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దీనికి పెద్దలు బివి రెడ్డి అంకుల్ గారు, అలాగే సోమశెట్టి సోమశెట్టి అన్న గారు, అలాగే గౌరు వెంకటరెడ్డి గారు, మేము అందరం కలిసి ఈ షాపు ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషము. వాళ్ళకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. చాలా ఇక్కడ గతంలో త్రీ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లో కూకట్పల్లిలో చిన్న షాప్ ఓపెన్ చేసి అట్లే పె- పెరుగుకుంటూ వచ్చి ఈ రోజు మన కర్నూలులో మనందరికీ అందుబాటు అయిన సరసమైన ధరల్లో, ఆ, మధ్యతరగతి కుటుంబీకుల కాడ నుంచి అందరూ కొనే విధంగా కేవలం నైంటీ నైన్ రూపీస్ నుంచి త్రిబుల్ నైన్ వరకు అన్ని రకాల టీ షర్ట్స్, షర్ట్స్, పాయింట్స్ అన్ని అందజేయడం జరుగుతుంది. ఇక్కడే మ- వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అమ్- అమ్మడం కూడా, అందుకే ఇంత తక్కువ ధరకి ఇవి అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. మనం ఒక చిన్న కొనాలంటే కూడా ఈ రోజు వేలల్లో ఖర్చు అవుతుంది. అటువంటిది అందరికీ పేదలకు కూడా అందుబాటులో ఉండే రకంగా ఇక్కడ షోరూమ్ మన కర్నూలులో ఒక అందుబాటులోకి వచ్చింది. కాబట్టి కర్నూలు నగర ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. అంతేకాకుండా మనకు టూ డేస్లోనే పండగలు ఉన్నాయి, ఉగాది, రంజాను. కాబట్టి అందరూ ఆ, కొత్త బట్టలు కొనుక్కోవడం ఆనవాయితీ. కాబట్టి అందరూ ఈ కర్నూలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కో- అందరూ మనకు సరసమైన ధరల్లో లభిస్తాయి. అంతేకాకుండా ఇక్కడ మీ పేర్లు వరద వాళ్ళు, ఆ, రాహుల్ వీళ్ళంతా కలిసి అబ్బాస్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ, చాలా సంతోషం. ముందు ముందు కూడా ఇంకా ఇలాంటి షోరూమ్లు ఎన్నో ఆ, ఓపెన్ చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best. ఎవరమ్మా దీన్ని ఓపెన్ చేసిన వాళ్ళు?
Small shop, ten by ten shop. Then after that, we are here now.
నువ్వు తెచ్చుకోవాలని తెచ్చాలి పోతే.